గ్రామాలు. నేను నా జీవితంలో కొన్ని వేల ఊర్లు తిరిగిన, అంటే నేను పని మీద అట్లనే ప్రొఫెషనల్గానండి దాదాపు పద్దెనిమిది రాష్ట్రాలు, తర్వాత ఇక్కడ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో అయితే ఇంకా ఎక్కువ ఇంటెన్సివ్గా తిరిగిన. సో నేను ఇక్కడ తిరిగి ఇక్కడ ఉన్న ప్రజలతోటి కలిసినప్పుడు కొన్ని అర్థం చేసుకున్న అంశాలు ఏంటంటే, ఒకటి, ఈరోజు గ్రామాలకు ఏదైతే ఐడెంటిటీ ఉండేనో ఒకప్పుడు అది లేకుండా పోయింది కంప్లీట్గా. గ్రామాలంటే లోకల్గా ఉన్న వనరుల ఆధారంగా, అంటే అక్కడున్న మట్టి, సాయిల్, నీళ్ళు, గాలి, ఇట్లనే మళ్ళా చెట్లు కానీ, అక్కడ జీవ వైవిధ్యము, అక్కడున్న విత్తనాలు, పశు సంపద లేదా చేపలు, ఇట్లా రకరకాల వాటిపై దాని ఆధారంగా వాళ్ళ జీవనోపాధులు అనేది ఊర్లలో ఉంటాయి. అయితే వీటి ఆధారంగానే వాళ్ళ ఒక జీవనోపాధులు నిరంతరంగా సాగుతాయి. అది తాతలు ముత్తాతలు కూడా అది వాటి మీద ఆధారపడి జీవించిన మళ్ళా వచ్చే జనరేషన్స్కి వాళ్ళకు తక్కువేం లేదు. అంటే వాళ్ళు ఇంకా దాన్ని మంచిగా చేసి, వనరులను మంచిగా చేసి ముందు తరాలకు అందించారు. కానీ పట్టణాలలో ఉండేటోళ్ళది ఉల్టా ఉంటుంది. వీళ్ళు మొత్తము చుట్టుముట్టున్న మొత్తము ఈ యొక్క రూరల్ ఏరియాస్ అనండి, ఇతరత్ర కామన్ ల్యాండ్స్ లేదా గవర్నమెంట్కి సంబంధించిన అటు మైనింగ్ అనండి, అడవులు అనండి. సో ఇవన్నీ వనరులను వాళ్ళు అంటే ఆ పట్టణం వైపు గుంజుకొని, గుంజుకోవడం అంటే ఒక రకమైన లైన్లు క్రియేట్ అవుతాయి కంటిన్యూస్గా, నిరంతరంగా సప్లై సిస్టమ్. కానీ ఈ పట్టణాల నుంచి మరి గ్రామాలకు ఏం వెళ్తుంది అంటే దాదాపుగా ఏముండదు. సో వాళ్ళు అట్లా ఒక రకంగా డిపెండెంట్ అని అంటాం మనం, ఆధారిత. సో ఆ సిస్టంలో వాళ్ళు జీవిస్తారు. కానీ గ్రామాలలో అట్లా కాదు, వాళ్ళు అక్కడ ఉంటారు, దాన్ని పెంపొందిస్తారు, వనరుల్ని కూడా రక్షిస్తారు, కాపాడుతారు. అది ఒక సిస్టమ్. అయితే గ్రామాలలో ఇప్పుడు సుస్థిరత అని మనం ఆలోచన చేస్తే ఇది రాను రాను మనము ఈవెన్ ఐక్యరాజ్య సమితి ఇచ్చిన పదిహేడు గోల్స్ ఏవైతే ఉన్నాయో, పేదరికం కాడికే మొదలుపెట్టి అట్లనే మన వ్యవసాయం అనండి, నీళ్ళు, గాలి, పర్యావరణము, వనరులు, జీవ వైవిధ్యము, అట్లనే ఇంధనాలు, ఇట్లా రకరకాల అంశాలు మనం ఆలోచన చేస్తే సుస్థిరత గ్రామాలలో ఉందంటే ఇప్పుడు అది దాదాపుగా తగ్గుతున్నది ఓవరాల్గా. అఫ్కోర్స్ చాలా డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్, స్కీమ్స్ ఇవన్నీ కూడా వీటిని పెంపొందించడానికి, మళ్ళా గ్రామాల్లో ఉన్న ప్రజల జీవనోపాధుల్ని మెరుగుపరచడానికి ఉంటాయి.
కానీ ఆ సుస్థిరత అనేది, ఆ లక్ష్యం ఏదైతే ఉంటుందో దాని పట్ల ఇప్పుడు ఓవరాల్గా తగ్గిపోతున్నది. అయితే గవర్నమెంట్ ఏమనుకుంటుందంటే స్కీమ్లు, రకరకాల ఈవెన్ గ్రాంట్లు ఫ్రీగా ఇస్తాము అని అట్లా అవన్నీ పెడితే ఆటోమేటిక్గా ఇవి సుస్థిరత ఉంటుంది అని అనుకుంటారు. కానీ ఒరిజినల్గా మనం చూస్తే వీళ్ళు గ్రామాలలో వాళ్ళు పండించి ఆ ట్యాక్స్ కడితే పెద్ద పెద్ద రాజ్యాలు కూడా ఉండే, అంటే అది ఎక్స్ప్లాయిటేటివ్ కూడా ఉండే, పండినా పండకపోయినా లోకల్గా ఉన్న భూస్వామి, జమీందారు వ్యవస్థ. సో వాళ్ళు ఈ ట్యాక్స్ కలెక్షన్ల భాగమే అటు రాజులకు కూడా వాళ్ళు ఇస్తుండే ధనం. సో ఈ ప్రోగ్రాంలు, స్కీమ్లు ఏవైతే ఉన్నాయో ఇవి కూడా ఫ్యూచర్లో సస్టైన్ చేయలేని పరిస్థితిలో ఉన్నది. అంటే టోటల్ గ్రామీణ వ్యవస్థను మామూలుగా గ్రామాలలో ఎక్కువ మటుకు మనం చూస్తే వాటర్ షెడ్ ప్రోగ్రాంలని అది నిరంతరంగా సాగుతుండే. ఇప్పుడు ఎంజీఎన్ఆర్ఈజీఏ అని చెప్పి కరువు పనులు అంటారు, లేదా పనికి ఆహార పథకము అని అంటారు. సో ఇట్లా రకరకాల పనులు చేపిస్తారు. సో ఇదే కాకుండా నీరు ఒకటే ముఖ్యం కాదు, బట్ అక్కడున్న టోటల్ జీవ వైవిధ్యం అంటే అటు వ్యవసాయం అనండి, ఇటు అడవులనండి, లేదా కొన్ని గ్రామాలలో కొన్ని మినరల్స్, అదర్ రిసోర్సెస్ కూడా ఉంటాయి. ఇప్పుడు ఇసుక మైనింగ్ ఇది వద్దంటే కూడా ఇది పాలసీ చాలా చోట్ల లోకల్గా గ్రామాలలో ఇసుక అంతా తరలించి అక్కడ భూగర్భ జలాలు కూడా కిందికి పోయినాయి. అట్లనే మళ్ళా అక్కడ లోకల్గా ప్రజల యొక్క ఆర్ట్, క్రాఫ్ట్ అంటే రకరకాల కుటీర పరిశ్రమలు ఏవైతే ఉంటాయో ట్రెడిషనల్గా, అది చేనేత కార్యక్రమాలు కూడా కావచ్చు, ఇట్లా రకరకాలు ఉంటాయి. సో అవన్నీ కూడా మరి రోజు రోజుకి ఇవి అంతరించిపోవడము, ఆ పని చేయకపోవడము, లేదా దాని మీద అంత ఇన్కమ్ రాకపోవడము, సో ఇవన్నీ కూడా అవుతున్నాయి ఇప్పుడు. అయితే ఈ ప్రకృతి వనరులు ఏవైతే ఉంటాయో దాని ఆధారంగానే మనము జీవనోపాధులు ఉంటాయి అనేది లేదు ఇంక ఇప్పుడు. ఎందుకంటే వాటి క్షీణత అనండి, టోటల్ డిపెండెన్సీ అనండి, ఎందుకంటే క్యారింగ్ కెపాసిటీ అని ఒకటి ఉంటుంది. మనము ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఆయన ఒక గొర్రె తెచ్చిండు, దాన్ని మేపిండు, సో ఆ గొర్రెతోటే నాకు లాభమైంది. అట్లేమో బర్రె తెచ్చిండు, దానితోటి పాలు పిండిండు, లేదా దాంతో లాభమైంది. ఇది చూసి ఇంకా పది మంది పది పది గొర్రెలు పది పది బర్రెలు తెచ్చిర్రు అనుకోండి, అంటే మనకు జీవనోపాధులు కనబడుతుంటాయి, కానీ అక్కడ పర్యావరణం డిగ్రేడ్ అవుతుంటుంది. పర్యావరణం అంటే అన్ని రకాల వనరులు కూడా, వాటి యొక్క హెల్త్ కూడా అవి మంచిగా ఉండాలి కదా. సో ఆ క్యారింగ్ కెపాసిటీ అనేది దాటిపోతున్నాం. అంటే ఇన్ని ఎకరాలు ఒక గ్రామానికి ఉంటే అన్ని ఎకరాలలో ఏదైతే వాళ్ళు వనరులు ఆధారంగా జీవనోపాధులు చేస్తున్నారో దాని లిమిట్స్ కూడా ఉంటాయి అన్నట్టు. కాబట్టి ఇప్పుడు అనివార్యం ఏమవుతుందనంటే ఈ యొక్క ప్రకృతి వనరుల ఆధారమే కాకుండా ఇతరత్ర వాటి మీద కూడా వాళ్ళు ఏదైనా జీవనోపాధులు సాగించాలనేది మాట. సో దాంతో స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ అని రకరకాలు వచ్చినాయి. లైక్ కుట్టుడు అనేది ఒకటి అనుకోండి, డ్రైవింగ్ అనండి, మోటార్ల రిపేరు, పంప్ సెట్ల రిపేరు, ఈ పెయింటింగు, ఇవన్నీ కొత్తవి. అంటే ఇవన్నీ ట్రెడిషనల్గా లోకల్గా చేసేటోళ్ళు. కానీ ఇప్పుడు సర్వీస్ అనే దాంట్లో వేరే దగ్గరికి వెళ్ళి సర్వీస్ చేయడము. సో అట్లనే కొన్ని కుటీర పరిశ్రమలో సబ్బులు చేసుడు, అగరబత్తులు చేసుడు, ఇట్లా రకరకాలు ఇవన్నీ అడాప్ట్ చేసుకోవాల్సిన పరిస్థితి కూడా వచ్చింది. అయితే ఈ పరిస్థితుల్లో మనం వలసలు అని చూస్తున్నాం, ఇది కామన్ అయిపోయింది. ఈవెన్ సీజనల్ migration అంటే టెంపరరీ ఒక మూడు నాలుగు నెలలు ఆరు నెలలు అట్లా పోతారు. వర్షాలు పడ్డానికి వచ్చి ఏదైనా కొంచెం భూమి ఉంటే చేసుకుంటారు, కొన్ని రోజులు ఊర్లో ఉంటారు, మళ్ళీ పోతారు. ఒక్కోసారి ఏంటంటే ఓన్లీ పురుషులు బయటికి వెళ్తారు, మహిళలు ఊర్లో ఉంటారు. పిల్లలు, మహిళలు, వృద్ధులు వీళ్ళు ఊర్లో ఉంటారు. పురుషులు ఎవరైతే ఏబుల్ బాడీడ్ ఉన్నారో వాళ్ళు పోతారు. ఒక్కోసారి ఇద్దరు హస్బెండ్ వైఫ్ ఇద్దరు పోతారు, పిల్లల్ని ముసలోళ్ళ దగ్గర ఊర్లో వదులుతారు. సో ఇట్లా రకరకాల మనకు వలసలు అనేది ఉన్నాయి. సో ఇవన్నీ కనబడతాయి ఎప్పుడైతే మనకు జీవనోపాధులు సరిగా లేకపోతే ఆటోమేటిక్గా కనబడతాయి. కానీ ఇక్కడ రెండు ఉంటాయి, ఒకటి ఏంటంటే పుష్, ఒకటి పుల్లు. పుష్ అంటే ఏంటంటే అనివార్య పరిస్థితులలో వాళ్ళు ఇక్కడ బ్రతకలేక, ఇక్కడ ఉన్న వనరులు వాళ్ళని సపోర్ట్ చేస్తలేవు అన్నందుకు వాళ్ళు ఫోర్స్ఫుల్గా వెళ్ళడం. కొన్ని ఊర్లలోకించి అంటే రూరల్ ఏరియాస్లోకించి ముంబై వరకు కూడా బస్సు పోతుంటుంది వస్తుంటుంది. అంటే ఇక్కడ అంత దూరం కూడా పోతురు అనే దానికి ఒకటిది. సో ఇది వలసలు తగ్గాలంటే కూడా మనకు లోకల్గా వనరులు మంచిగా ఉండాలి, తర్వాత ఇతరత్ర జీవనోపాధులు కూడా ఉండాలి. అయితే ప్రతి కుటుంబంలో కూడా అందరూ కూడా నిరంతరంగా కొత్తవి నేర్చుకోవడం తప్పది, లేదా వాళ్ళకున్న నైపుణ్యత దాన్ని ఇంప్రూవ్ చేసుకోవడం తప్పది. అట్లా యూత్ కూడా వాళ్ళ ఎడ్యుకేషన్ ఒకటే కాదు, ఒకప్పుడు ఐటీఐ ఇవన్నీ చాలా మంచిగా ఉంటుండే, అంటే అట్లా క్వాలిఫై అయిన వాళ్ళకి ఇమీడియట్ జాబ్ ఆపర్చునిటీ ఉంది. సో ఏ స్కిల్స్కి అయితే డిమాండ్ ఉంటుందో అవన్నీ నేర్చుకుంటే వీళ్ళ యొక్క ఈ ఛాలెంజెస్ ఏవైతే ఉంటాయో, అంటే కరువు వచ్చినప్పుడు, లేదా వరదలు వచ్చి, లేదా ఈవెన్ మనం ఎప్పుడైతే టెంపరేచర్ కూడా బాగా పెరుగుతుంది, పంటలు సరిగా పండకపోవచ్చు ఆ పరిస్థితిలో. సో ఇట్లా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు వాళ్ళకు మళ్ళా ఏదో ఒక జీవనోపాధికి అవకాశం అనేది ఉంటుంది. అందుకే రాను రాను ఏమవుతుందంటే ఇప్పుడు ఇంతమంది అన్న ఊర్లలో ఉన్నారని అంటే ఇప్పుడు గవర్నమెంట్ స్కీములు, ప్రోగ్రాంలు, లేదా ఫ్రీబీస్, గ్రాంట్స్, లోన్లు ఇట్లా రకరకాలే పెట్టిర్రు. పెట్టినందుకు ఆ మాత్రం ఆడున్నారు. కానీ ఇది ఎట్లా కనబడుతుందని అంటే ఎవరైనా పేషెంట్ ఒక హాస్పిటల్ అడ్మిట్ అయితే మనం బిల్లు కట్టిన రోజులు ఆయనకు ఇంత మందులు ఇచ్చి ఇంత సలైన్ గిలైన్ ఇస్తారు. ఆయనను అక్కడ పెడతారు. కానీ ఒకసారి ఈ యొక్క లైఫ్ సేవింగ్ మెకానిజమ్స్ తీసేస్తే ఆటోమేటిక్గా వ్యక్తి ఇంకా కనుమరుగైపోతాడు, అంటే చనిపోవడం అనేది అవుతుంది. సో అట్లే ఇప్పుడు గ్రామాలలో ఉన్న ప్రజలకు కూడా మరి ఇన్ని రకాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు కనబడుతారు, లేకపోతే అది కూడా కనబడరు అనేది పాయింట్. అందుకనే ఊర్లు ఒక రకంగా ఒక మ్యూజియంని ఎట్లయితే ప్రొటెక్ట్ చేసి ఒక ఊరు ఉండాలి అని అనుకుంటారు మ్యూజియం ఉన్నట్టు, అట్లా గవర్నమెంట్ స్కీమ్స్ ప్రోగ్రాంలు అనిపిస్తుంటుంది ఒక్కోసారి. అంటే రాను రాను గ్రామాలలో ఉండే ప్రజలకు ఈ యొక్క గవర్నమెంట్ స్కీమ్స్ ప్రోగ్రామ్స్ వీటితోటి సర్వైవ్ అవుతారు. కానీ I think ఇది సుస్థిరత వైపు అయితే కాదు. అంటే ఒక రకంగా ఇది ఇంపాసిబుల్ కూడా దాదాపు ఇప్పుడు చెప్పనీకే. ఎందుకనంటే ఏదన్నా కానీ గవర్నమెంట్ వాళ్ళు ఖర్చు పెట్టి చేస్తే పనులు అయితే అని అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మనము డీసిల్టింగ్ చేయాలి, ఓ ట్యాంక్లకించి మన ఒండ్రు మట్టి తీసుకొని పొలాలలో చల్లుకోవాలి. ఒకప్పుడు రైతులు వాళ్ళే ఎడ్ల బండ్లు తెచ్చుకొని అది వాళ్ళే ఫిజికల్గా తీసుకొని వాళ్ళు వాడుకునేటోళ్ళు. ఇప్పుడు అది ప్రోగ్రామ్ అయింది. అంటే గవర్నమెంట్ ఒకటి జేసీబీ పెట్టాలి, లేదా మనుషులతో తోపియాలి, మళ్ళీ ఏదో కొన్ని పైసలు ఇస్తారు అనుకోండి నామినల్ ట్రాక్టర్ కింద అని, బట్ మళ్ళీ రైతులు తీసుకుంటారు. అంటే ఆ సిస్టమ్ దానంతలా అది ఉన్నప్పుడు అట్లేం ప్రొటెక్షన్ అనండి, ఇది ఇక్కడ ఇసుక తీయొద్దు అని గ్రామంలో అనుకుంటే ఎవరు తీయరు. అట్లా ఒక అడవి ఉన్నది, దానికి కాపాడాలి మనం, దాన్ని ముట్టుకోవద్దు అంటే దాన్ని ఎవరు పోరు దాని దగ్గరికి. ఇట్లా కనీసం ఒక సోషల్ ఫెన్సింగ్ అని అంటారు. అంటే కొన్ని కట్టుబాట్లు లేదా ఒక మాట, ఒక పద్ధతి ఇవన్నీ ఉండే. అప్పుడు ఆ వనరులు రక్షించడానికి అవకాశం ఉండే. ఇప్పుడు అడవి కూడా నాది కాదు, అది గవర్నమెంట్ది, వాళ్ళు వచ్చి చేస్తారంటారు. ఒకవేళ అడవి కాలిపోతుంటే కూడా వాళ్ళే వచ్చి చల్లారుస్తారంటారు. సో ఆ రిలేషన్ పోయింది అన్నట్టు కమ్యూనిటీకి, రిసోర్సెస్కి, దాన్ని కాపాడాలి, దాన్ని పెంపొందించాలి, దాన్ని రక్షించాలి అనేది తగ్గుకుంటూ వస్తున్నది. అట్లనే ఇక్కడ జీడిపి అని అంటారు జనరల్గా. అంటే మన భారతదేశానికి ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడి నుంచి రెవెన్యూ వస్తుంది అనే దాంట్లో. మరి ఈరోజు గ్రామాలల్లో అక్కడ చేసే ప్రజల వాళ్ళ ప్రొడ్యూస్ అనండి, అంటే ఏదైతే పండిస్తారో దాన్ని అండర్ వాల్యూ చేసినాం మనం.
అట్లనే అక్కడ లేబర్ని అండర్ వాల్యూ చేసినాం. వాళ్ళ నాలెడ్జ్ని ఇవన్నిటిని కూడా ఏ వాల్యూ లేదు. ఈవెన్ అవన్నీ కరెక్ట్ రైట్ ప్రైజ్ అని మనం ఇస్తే, అంటే రైతులు కూడా ట్యాక్స్ కడతారు. ఎప్పుడు ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక గవర్నమెంట్ ఆఫీసరు ట్యాక్స్ కడతారు అంటారు. ఎట్లా కడతారు వాళ్ళు? గవర్నమెంట్ ఎక్కిస్తేనే కదా అందులోకి తీసి కడతారు. మనం కూడా రైట్ ప్రైస్లో ట్యాక్స్ కట్టే అంత కెపాసిటీ తోటి, ఫర్ ఎగ్జాంపుల్ వంద రూపాయల కిలో టమాటాలు అంతకంటే తక్కువ దొరకాయి అన్నం అనుకో, డెఫినెట్గా ఛాన్స్ ఉంటుంది. అప్పుడు అనొచ్చు మళ్ళీ, అవును రైతులు ట్యాక్స్ కడుతురు, వాళ్ళు కూడా దేశంలో చాలా ఇంపార్టెంట్ కాంట్రిబ్యూట్ చేస్తుండ్రు అని రెస్పెక్ట్ ఇస్తారేమో. అంటే ఉల్టా ఆలోచన చేస్తే. ఈవెన్ ఒక మల్టీ స్టోరీ అపార్ట్మెంట్లు ఇయర్ రేపు కడుతురు కదా, కొన్ని లక్షలు లేదా కోట్లు ఉంటాయి మినిమం ఒక అపార్ట్మెంట్. ఒక్క అపార్ట్మెంట్ అమ్మితే కూడా ఊరిని కొనేయచ్చు. అంటే ఈ పట్టణాలలో ఉండే వనరులు కానీ, అక్కడున్న రిసోర్సెస్ కానీ, లేదా అక్కడున్న వీళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, అక్కడున్న ల్యాండ్ ప్రైస్ కానీ, దీనికి హై వాల్యూ ఇస్తాం మనం. కానీ గ్రామాలలో ఉండేదానికి అది లేని మళ్ళీ మన పట్టణాలు జీవించలేవు, అయినా దానికి వాల్యూ ఇయ్యం మనం. రాను రాను మనకు ఇది అర్బన్ సెంట్రిక్ అవుతుంది. అంటే టోటల్ పాపులేషన్ కూడా ఈవెన్ తెలంగాణలో ఫర్ ఎగ్జాంపుల్ చూస్తే it is more urban state. ఒకప్పుడు మరి డెబ్బై శాతము రూరల్ ఏరియాస్లో ఉండి వ్యవసాయ ఆధారంగా జీవించేటోళ్ళు, ఈవెన్ ఇప్పుడు ఊర్లలో ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. కానీ మళ్ళీ ఎక్కడనో నియర్ బై టౌన్కి సిటీకి పోయి అక్కడ పని చేసుకొని సాయంత్రం ఇంటికి వచ్చేటట్టున్నది. ఈవెన్ చెత్త కుప్ప చూసినా నాకు ఎప్పుడో డౌటు, అలా ఆల్మోస్ట్ అలా అవే ఉంటాయి. అర్బన్ చెత్త అదే ఉంటుంది, రూరల్ చెత్త అదే ఉంటుంది. అంటే కన్జ్యూమరిజం కూడా పాకిపోయింది. అంటే ఒక ఊర్లో కూడా ఒక వ్యక్తి జీవించాలంటే సేమ్ అలవాట్లు, సేమ్ అదే ఛానళ్ళు, టీవీ ఛానళ్ళు, అదే కమ్యూనికేషను, అదే అవేర్నెస్, అదే అలవాట్లు. ఆ విలేజ్ ఐడెంటిటీ కూడా పోయింది అన్నట్టు ఓవరాల్గా. సో రూరల్ అర్బన్ అనే దాంట్లో I think more urbanisation అనేది ఫాస్ట్గా అవుతున్నది ఇప్పుడు. అందుకని ఇప్పుడు మనకు ఎన్నో తరాల నుంచి, ఎన్నో వేల సంవత్సరాల నుంచి నిరంతరంగా నాగరికతకే మూలమైన ఈ గ్రామాలను, వాటి ఉనికి మనము కాపాడాలి అని అంటే మరి ప్రతి గ్రామంలో ఒక గ్రామ మ్యూజియం పెట్టి ఆ పాత తరాలు ఏవైతున్నాయో అన్ని వస్తువులు అక్కడ ప్రిజర్వ్ చేసి, వాళ్ళ పదాలు కూడా అక్కడ లోకల్గా వాడిన లాంగ్వేజ్ ఆ పద ఆ వస్తువుకి అది పెట్టడము. అట్లనే ఈవెన్ ఇప్పుడు కూడా ఎవరైనా ఈ ఆర్టిజన్ కమ్యూనిటీస్ అంటే కుండలు చేయడము, కమ్మరి పని చేయడము, కళ్ళు తీయడం ఏదైనా ఉండొచ్చు, వీవింగు, అంటే లోకల్ రిసోర్సెస్ బేస్. సో వాళ్ళని కూడా మనం రికగ్నైజ్ చేసి వాళ్ళకి స్పెషల్ సెంటర్స్ పెట్టి ఇది అమ్ముకునేటట్టు చేయడము. అట్లే లోకల్గా వాళ్ళ ఒక భాష కానీ వాళ్ళ ఆర్ట్, కొంతమంది గోడల మీద బొమ్మలు వేస్తారు లోకల్గా, ఆయన స్పెషల్గా ఉంటుంది. సో వాళ్ళు వాడే పాటలు ట్రెడిషనల్గా బతుకమ్మ కొన్ని ఊర్లలో స్పెషల్ పాటలు పాడతారు, లేదా పొలాలలో నాట్లు వేసేటప్పుడు కొన్ని పాటలు పాడతారు. సో అవన్నీ కూడా డాక్యుమెంట్ చేయడం ఇది చాలా ముఖ్యం అన్నట్టు. అట్లే ప్రతి ఊర్లో కొన్ని పాత కథలు ఉంటాయి. అరే ఒకప్పుడు రజాకర్లు వస్తే మేము ఇట్లా చేసినాం, అట్లా చేసినాం, అదే ఊరికి చాలా స్పెషల్గా ఉంటుంది. లేదా పలానా ఊర్లో ఒక ఆయన దొర ఉండే, ఆయనతోటి ఎక్స్ప్లాయిటేషన్ ఎట్లయింది, లేదా ఓసారి ఊర్లో ఒక పులి వచ్చింది అప్పుడు ఏమైంది. సో ఈ కథలు ఏదైతే ఉంటే టోటల్గా స్టోరీస్ మన తరాల నుంచి వస్తుందో దాన్ని అంతా కూడా మనం ప్రిజర్వ్ చేయాలి, అది డాక్యుమెంట్ చేయాలి. గ్రామ చరిత్ర అని ఒకటి బుక్కే చేయాలి. అది ఆన్లైన్లో డిజిటల్ ఫామ్లో పెడితే ఇంకెక్కువ ఏండ్లు ఉంటుంది. మళ్ళీ మర్చిపోతాం కూడా మనం. గ్రామంలో ఉన్న జీవ వైవిధ్యం, అది చెట్లు, పిట్టలు, తొండలు, పాములు ఏదైనా ఉండొచ్చు. అట్లా పశువులు, మనవి కోళ్ళు. సో ఏ ఉంటే అవి అంటే లోకల్గా పెంచుకునేవి, లేదా అక్కడ స్వతహాగా అక్కడ ఉన్న గ్రామంలో అడవిలో ఉన్న, లేదా చేపలు, ఒకప్పుడు చెర్ల ఎన్ని రకాల చేపలు ఉండే, లేదా కొంగలు వేరే ప్రాంతాలకి నుంచి కూడా వలస వచ్చే కొంగలు ఎన్ని రకాలు ఉండే. సో ఇట్లా ఇవన్నీ కూడా డాక్యుమెంట్ చేయాలి, నిక్షిప్తం చేయాలి, అది రాసి పెట్టాలి. టైం పరంగా కూడా ఒకవేళ ఇప్పుడు కనబడకపోయినా పెద్దోళ్ళని అడిగి, అంటే ఏజ్ ఎక్కువ ఉన్నోళ్ళని అడిగి అవన్నీ కూడా డాక్యుమెంటేషన్ చేసి పెట్టాలి. ఈ ప్రతి స్కూల్లో కంపల్సరీ కరికులంలో భాగం చేయాలి. పిల్లలకు చదువు చెప్పేటప్పుడు ఎక్కడిదో చరిత్ర చెప్పి ఎక్కడిదో విషయాలు చెప్పుడు కాదు, ఈ గ్రామానికి సంబంధించిన ఫస్ట్ చెప్పాలి. దానికి విడిగా కొన్ని మార్కులు పెట్టాలి. ఈ గ్రామానికి తెలియనప్పుడు ఇంకేం చరిత్ర తెలుసుకుంటావు, ఇంకేం లెర్నింగ్ ఉంటుంది. అట్లనే మట్టి నమూనాలను సేకరించడము, దాన్ని కూడా ప్రిజర్వ్ చేసి పెట్టడం, అంటే ఐడెంటిటీ ఎవరైనా పిల్లలకు కానీ ఎడ్యుకేషన్ లాగా ఉంటుంది. విత్తనాలు కూడా అన్నీ ప్రిజర్వ్ చేసి, సో ఇట్లా వీటిని మనం చిన్న మ్యూజియం లాగా, వాల్ మ్యూజియం లాగా కూడా క్రియేట్ చేయొచ్చు. అంటే గోడ మీదనే కొన్ని చెక్కలేసి లైన్గా పెట్టడము ఇట్లా చేయొచ్చు మనం. అట్లా గ్రామానికి కూడా ఒక చిహ్నం ఇవ్వాలి, ఒక లోగో లాంటిది ఇచ్చి దాన్ని ఒక బ్రాండింగ్ అనేది క్రియేట్ చేయాలి. I love my village అన్నప్పుడు నేను నా గ్రామం మన ఊరు, మనము, I think ఈ యూనిటీ ఏదైతే ఉంటుందో, ఆ రిలేషన్ ఉంటుందో దాన్ని పెంపొందించాలి. అట్లనే గ్రామంలో ఉన్న కొన్ని పెద్ద చెట్లు ఉంటాయి, వంద రెండు వందల ఏళ్ళ పాత చెట్లు, రచ్చబండలు ఉంటాయి, దాన్ని కూడా రిపేర్ చేసి ప్రిజర్వ్ చేయాలి. పాత వాటిని యాజ్ it is ఒకప్పుడు ఎట్లుండే అట్లా క్రియేట్ చేసి పెట్టాలి. అట్లనే టెంపుల్స్ ఉంటాయి. చాలా ఊర్లలో చూసింది ఏంటంటే పాత టెంపుల్లను బంద్ చేసి కొత్త టెంపుల్ పెడతారు. ఎందుకంటే కొత్త టెంపుల్ పెడితే నా పేరు ఉంటుందని. దాన్ని కూలగొట్టి కూడా గుళ్ళో ఉన్న దేవుణ్ణి కూడా తీసి అక్కడ పడేసి కొత్త విగ్రహాలు తెచ్చి పెడతారు. ఎందుకంటే నేను చరిత్ర సృష్టిస్తున్నాను దాంట్లో. అట్లా కాదు, ముందు పాత వాటిని ప్రిజర్వ్ చేయాలి. దాంట్లో ఎంతోమంది తాతలు ముత్తాతల రిలేషన్ ఉన్నది. వాళ్లకు ధైర్యం ఇచ్చింది, వాళ్ళు కనెక్ట్ అయిన దేవుడు, వాళ్ళు కనెక్ట్ అయిన ప్లేసు, దాన్ని నామరూపాలు చేయనికి మనమూరం. సో కాబట్టి ఈ హెరిటేజ్ ఏదైతే అంటామో ఇవన్నిటిని కూడా మనము కాపాడుకోవాలి. దీనికి అంతటికీ I think ఇప్పుడు మనకు గ్రామాలు, దాంట్లో సర్పంచ్లు, వార్డు మెంబర్లు, అట్లనే మహిళా గ్రూపులు, రైతు సంఘాలు, ఎఫ్పిఓస్ అని ఇప్పుడు కొత్తగా వచ్చినాయి. సో ఇట్లా అన్ని రకాలై మనకు ఆర్గనైజ్డ్ కమ్యూనిటీస్ ఉంటారు. అట్లనే ఇంకొక ఆర్గనైజ్డ్ కమ్యూనిటీ ఈ యొక్క గ్రామం కోసం ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ అంటే పొలిటికల్ పార్టీస్ అని కాకుండా ఏ డిఫరెన్సెస్ లేకుండా ఒకటి కామన్గా ఒకటి కమిటీ ఫామ్ చేసి వాళ్ళ అండర్లో ఇదంతా కూడా మనం ప్రిజర్వేషన్ వర్క్ కానీ, ప్రొటెక్షన్ వర్క్ కానీ, రికగ్నిషన్, ఐడెంటిటీ వర్క్ కానీ చేస్తే డెఫినెట్గా ప్రతి గ్రామానికి కూడా ఒక ఆత్మ, ప్రతి గ్రామానికి కూడా ఒక డిఎన్ఏ ఉంటుంది. ఇదంతా కూడా మనం ప్రిజర్వ్ చేసిన వాళ్ళం అవుతాం. సో ఆ రకంగా మనం ఈ భూమికి రెస్పెక్ట్ ఇవ్వచ్చు, మన వనరులకు రెస్పెక్ట్ ఇవ్వచ్చు. మన ఉనికిని మనం రెస్పెక్ట్ ఇచ్చినప్పుడు మనకు కూడా అదే గౌరవం దక్కుతుంది.